దేశంలో రాజకీయ రిజర్వేషన్లు లేకపోవడంతో తీవ్ర అన్యాయానికి గురయ్యామని పలువురు బీసీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. 1935లో ఎస్సీ, ఎస్టీల మాదిరిగానే అన్ని వర్గాలకు రాజకీయ రిజర్వేషన్లు ఉండేవని, వాటిని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. బీసీ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు పాలూరి రామ కృష్ణయ్య అధ్యక్షతన బీసీ సంఘాల సమావేశం సోమాజిగూడలోని ఫ్రంట్ కార్యాలయంలో జరిగింది. Social justice front convener VGR Naragoni మాట్లాడుతూ కాంగ్రెస్ చరిత్ర మొత్తం మోసాలే కనిపిస్తున్నాయని విమర్శించారు. బీసీల కులగణన ముస్లింలతో కలిపి గందరగోళం చేశారు. బీసీలకు తాత్కాలిక రాయితీలు, సంస్కరణలు కాదు. అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందన్నారు. సభాధ్యక్షుడు మాట్లాడుతూ సీఎం రేవంత్రెడ్డి బీసీ వ్యతిరేకి అని మండిపడ్డారు.
చాలా హర్షదాయకము. దేశవ్యాప్త బీసీలందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలానే మేము కూడా మా జేఏసీ తరపు నుంచి కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు కులగణన చేశారు, కులగణన చేశారు అని చెప్పేసి చెప్పడమే కానీ అసలు కులగణనను నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆ బిల్స్ని తీసుకెళ్ళి అదే ఎస్సీ ఎస్టీలది పెట్టారా? పెట్టలేదు నైన్త్ షెడ్యూల్లో. అదే అన్ని ఎన్ని ఎన్ని బిల్లులు తెచ్చారు, ఎన్ని 370 ఆర్టికల్ కానీ, 35(2) కానీ, లేకపోతే బుర్కాలు కానీ, లేకపోతే ఎన్నో చేశారు. ఏమి అవన్నీ కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా ఓన్లీ ఇది మాత్రమే నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఏముందండి? నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కులగణన చేస్తారు నరేంద్ర మోడీ గారు కూడా, ఆయన కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టడు, ఇంప్లిమెంట్ చేస్తారు అంతే. నువ్వు చిత్తశుద్ధితో ఇంప్లిమెంట్ చేయాలి కానీ ఏమి కడుపులో ఒకటి పెట్టుకొని బీసీలు అన్నదొక్కాలని చెప్పేసి రెడ్డి సామాజిక వర్గమే ప్రతి ఒక్క రెడ్డి కూడా నాయకుడు కావాలి, రెడ్డే చీఫ్ మినిస్టర్ కావాలని నువ్వు ఒకనొక మహాసభలో ఒక సభలో నువ్వు చెప్పిందంతా మేము మర్చిపోము రేవంత్ రెడ్డి గారు. మీకు చిత్తశుద్ధి ఉంటే 42% ముందు ఇంప్లిమెంట్ చేసి నిరూపించండి మీరు చిత్తశుద్ధి బీసీలకు ఉందని. లేకపోతే నెక్స్ట్ గవర్నమెంట్ మళ్ళా మీరు రాదు, మీరే కాంగ్రెస్ ముఖ్యమంత్రిలో లాస్ట్ వారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అది మేము డెఫినెట్గా 2029లో ప్రూవ్ చేస్తాం కూడా. ఇప్పుడు నాగమణి గారు.
బీజేపీ ప్రభుత్వం ఏదైతే బీసీ కులగణనను చేపట్టడానికి కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుందో దాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఇది బీసీ కులగణన చేయటమే కాదు, త్వరలోనే మరి బీసీలకు రాజకీయ రిజర్వేషన్ల బిల్లును కూడా కేంద్రంలో ప్రవేశపెట్టాలి. దానికోసం మరి దేశవ్యాప్తంగా కూడా బీసీ వర్గాలు అనేక మంది పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఎందుకనంటే దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పనిని ఇప్పటి వరకు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కటి కూడా ఫుల్ఫిల్ చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మరి దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ఉద్యమాల దృష్ట్యా మరి ఖచ్చితంగా ఈ బీసీ కులగణన రావడంతో పాటు బీసీలకు రాజకీయ రిజర్వేషన్ల కోసం కూడా ఉద్యమం చేస్తాము. దానికోసం సిద్ధంగా ఉండాలి. రాష్ట్రంలో ముఖ్యంగా ఇప్పటికీ ఏకఛత్రాధిపత్యంగా రెడ్డి వెల్మల సామ్రాజ్యవాదమే కొనసాగుతుంది, వాళ్ళే పరిపాలిస్తున్నారు. దానికి వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలు బహుజన రాజ్యంగా ఈ రాష్ట్రంలో బహుజనులే మరి పరిపాలన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి బర్రె, గొర్రె, ఇళ్ల స్థలాలు, స్కాలర్షిప్లు, హాస్టళ్ళు కాకుండా రాజ్యాధికారం కోసమే ఉద్యమించడానికి అందరం కూడా మనం కంకణం కట్టుకొని అన్ని వర్గాలను ఏకతాటి మీద తీసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీని మరి వచ్చే ఎన్నికలలో ఓడించి మరి ఏదైతే బీజేపీ, బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్ మూడింటికి ప్రత్యామ్నాయంగా ఒక బహుజన రాజకీయ శక్తిని నిర్మించడానికి మేమంతా కూడా కృషి చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.